అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ అక్కడ ఆయన చూడు, ఫోటోకి చూడు, ఫోటోకి చూడన్నా. యోగపతి చేయించుకో. ఏ పేరు శేఖర్? పాప పేరు Dikshita. O positive, O positive. Next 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 రానమ్మా.
నేను అదే కవర్ చేస్తాను.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. అరే చిన్న పిల్లలు మీరు ఎట్లా
వచ్చింది.
బాగుంది కదా రాస్తా. గ్రూప్ కానీ గ్రూప్ కాలే. ఫోటోకి వెళ్ళు. రైట్ అయిపోయా. ఆగురా, ఏయ్, కదిలేకరా. చెప్పినా నీకు నువ్వు కదిలిసిన
ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఇక్కడ వచ్చినటువంటి యువకులు, మేధావులు, విద్యావంతులు మరియు రేపు సమాజాన్ని నడిపించేటువంటి వ్యక్తులు.
కార్యక్రమంలో మనకు ఈరోజు ముగింపు దశకు వచ్చింది కాబట్టి గ్రూప్ టెస్టులు చేసుకున్నటువంటి వాళ్ళకు ఐడెంటిటీ కార్డ్స్ కూడా మన సర్పంచ్ గారి చేతుల మీదుగా ఇప్పించడం జరుగుతుంది. ఇప్పించిన తర్వాత వారు కూడా మాట్లాడతారు. ముందుగా మీరందరూ పేర్లు చదివినటువంటి వాళ్ళు వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అవన్నీ భద్రం.